హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాత వీడియో, చాలా గ్యాప్ వచ్చింది ఈ మధ్య. ఈరోజు వీడియో ఏంటంటే, బైక్ మీద వెళ్తుంటూ సిగరెట్ తాగుతున్న ఓ పెద్ద మనిషికి సూచన, సూచన కాదు వార్నింగ్ కూడా. సిగరెట్ తాగుడు మీ వ్యక్తిగతం, అవతలి వాళ్ళకు అనవసరం. కాకపోతే సిగరెట్ తాగుతున్నప్పుడు ఖాళీ ప్లేసులను మీ ఇంట్లోనూ ఎక్కడో పక్కకు సైడ్ నిలబడి సిగరెట్ తాగండి, మీ ఇష్టం. మీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, మీ లంగ్స్ ఖరాబ్ అవుతుంది, అంతా మీ ఇష్టం. దాంట్లో ఎవ్వరూ దాని బలవంతం లేదు. కాకపోతే జరిగేది ఏంటంటే, బైక్ మీద వెళ్ళుకుంటూ సిగరెట్ తాగుతున్న నువ్వు వెనక నడుస్తున్న వ్యక్తి గురించి ఏం ఆలోచించావు? అసలు ఆలోచిస్తావా? అది అవసరం అని నేను అంటున్నా, అది అవసరం లేదు అని సిగరెట్ తాగుతున్న వ్యక్తులు అంటున్న మాట. ఎందుకు అవసరం లేదు? నీకాడ డబ్బున్న వ్యక్తి అయింటది, అయినంత మాత్రాన నువ్వు దాగి వదిలేస్తున్న సిగరెట్ పొగ గరీబోడైన నడిచొస్తున్న వ్యక్తి పీలువాలా? అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం? నిన్ను తాగుతుంటే ఎవరు ఆపుతలేదు కదా, నువ్వే పక్కన నిలబడి తాగితే వేరేటోనికి ఏ ప్రాబ్లం ఉండదు కదా. దయచేసి నేను ఏమంటున్నా, రోడ్డు మీద పోతున్నప్పుడు, మీరు బైక్లో వెళ్తున్నప్పుడు సిగరెట్ తాగడం వల్ల వెనుక నడిచొస్తున్న వ్యక్తి మీరు తాగి వదిలేస్తున్న పొగను పీల్చవలసి వస్తుంది. దయచేసి అదొకటి ఒక్కసారి మీరు దృష్టిలో పెట్టుకొని తప్పుగా అనుకోకుండా, ఇది సమాజానికి అవసరం కాబట్టి దీన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకుంటారని నా యొక్క మనవి. నమస్కారం.